హలో అండి, welcome back to our channel HVS. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఉగాది తర్వాత సద్ది పండుగ వస్తుంది కదా, ఆ రోజు ప్రిపేర్ చేశానండి. ఈ రోజు దానికి భాగ్యం కలుగుతుంది వీడియో పోస్ట్ చేయడానికి. మా పాప ఉగాది పండుగ వచ్చింది కదా, నా వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఆ రోజు ప్రిపేర్ చేశాను ఆలు దమ్ బిర్యానీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆకలైనప్పుడు మాత్రం ఈ బిర్యానీ చేసుకుని తినండి. చక్కగా మనం రోజు తినేదానికంటే 2 రెట్లు ఎక్కువ తింటాము, నేను గ్యారంటీ ఇస్తాను. మాకు మొన్న జరిగింది కూడా అదే అండి. అసలు మేము తినకూడదు అనుకుంటూ కూడా తినేస్తూనే ఉన్నాము, అంత టేస్టీగా కుదిరింది. ప్రతిసారి కంటే ఈసారి చాలా బాగా కుదిరిందని చెప్పి మా బుజ్జి కూడా కొంచెం కాంప్లిమెంట్ అయితే ఇచ్చిందనుకోండి. అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. దీనికి ఇంకేమీ అవసరం లేదండి, దీనికి కూడా గ్రేవీ కానీ ఏది అవసరం లేదు, జస్ట్ రైతా ఉంటే చాలు, అలాగే తినేసేయచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో ముందుగా చూద్దాం. దీనికి కావాల్సింది కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుందండి, జాగ్రత్తగా వినండి. ఇది వచ్చేసి కొబ్బరి పాలు, ఒక చిప్ప కొబ్బరి తీసుకొని కొద్దిగా వాటర్ వేసేసి ఇలా ఫిల్టర్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇదేంటంటే నువ్వులు, పల్లీలు, అలాగే కాజు, బాదం, తర్వాత కొంచెం గసగసాలు వేసి కొంచెం వాటర్లో నానబెట్టేసి అవి నానిన తర్వాత మిక్సీ జార్లో వేసినప్పుడు కొద్దిగా పాలతో ఇలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది మనం ఈ ప్రిపరేషన్ అనేది ఎలా ఉంటుందంటే బిర్యానీ ఫస్ట్ ప్రిపరేషన్ అన్నీ చేసి పెట్టుకున్నామంటే చకచకా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేగించి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి ఆలు అండి, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆలు. ఇక్కడ నేను 3 నుంచి 4 ఆలుగడ్డలు తీసుకొని వాటిని ఒక 80% వరకు ఉడికించి వాటిని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. డీప్ ఫ్రై అయితే కంపల్సరీ. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో వీడియో అయితే చూసేద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం మనకి దమ్ చేస్తున్నాం కాబట్టి మనం తీసుకునే రైస్కి సరిపడా పెద్ద బౌల్ తీసుకోవాలండి. అప్పుడే మందంగా ఉన్న ఇలాంటి ప్యాన్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులో నేను ఇక్కడ మొత్తం నెయ్యితోనే ప్రిపేర్ చేస్తున్నాను. అందులో నెయ్యి కొంచెం కరిగిన తర్వాత అందులోనే యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం ఇది మనం ముందు తీసుకునే ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, కాకపోతే అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. అలాగే 4 చీల్చిన మిర్చి కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చి. అలాగే ఒక 2 టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. అంటే నేను తీసుకున్న రైస్కి కొలతలు చెప్తున్నాను, మీరు క్వాంటిటీని బట్టి, రైస్ క్వాంటిటీని బట్టి మీరు ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, టమాటా తీసుకోండి. అవి కొంచెం మగ్గిన తర్వాత అందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ ఇంకొకటి మెయిన్ ఇంగ్రీడియంటే పుదీనానే అండి. ఆ రోజు పుదీనా దొరకక మేము వేయలేదు, మీరు ఖచ్చితంగా పుదీనా అయితే యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. అయిన తర్వాత అది కొంచెం మగ్గే వరకు ఇంకొకటి చూపిస్తున్నాను. మామూలుగా దమ్ బిర్యానీ అన్నప్పుడు మనం ఆల్రెడీ రైస్ చేసుకుంటాం కదా, ఆ రైస్ ఎలా అంటే రైస్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం 4 పచ్చిమిర్చి చీలికలు, అలాగే లవంగాలు, యాలకులు, ఇలా పెద్ద యాలకులు కూడా తీసుకోవాలండి, బిర్యానీ ఆకు. అండ్ తర్వాత దీనికి సరిపడా ఉప్పు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసే గ్రేవీకి దానికి సంబంధం వేరే వేరే ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. రైస్కి సరిపడా ఉప్పు వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి, చల్లారాలండి అది. అండ్ తర్వాత ఇది కొంచెం మగ్గిపోయిన తర్వాత దీనికి సరిపడా కారం అలాగే ఉప్పు వేసుకోవాలి. కారం మనం గ్రేవీ చేసుకోం కాబట్టి కొంచెం కారం అనేది కొంచెం బాగానే ఉంటుంది. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కొంచెం హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోండి. అది కొంచెం మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఈ నువ్వులు పేస్ట్ ఉంటుంది కదా, కాజు పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇందులో గసాలు అలాగే నువ్వులు పల్లీలు ఉండడం వల్ల దీని టేస్ట్ అనేది చాలా రిచ్నెస్ వస్తుందండి. అప్పుడు మనం తినకపోయినా మనం కుక్ చేస్తున్నప్పుడు దాని స్మెల్ అనేది బాగా తెలుస్తుంది. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఉడికిన తర్వాత అందులోనే కొద్దిగా ధనియా పౌడర్ అలాగే జీరా పౌడర్ వేసుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే బిర్యానీ మసాలా. నేనైతే ఏం వేయలేదండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనకు పెరుగు తీసుకోవాలండి. కొంచెం గట్టి పెరుగు అయితే బాగుంటుంది, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇక్కడ కొంచెం వాటరీ వాటరీగా ఉంది, పర్లేదు, అయినా ఏం కాదు. మరీ వాటరీ వాటరీగా కాకుండా కొంచెం గడ్డ పెరుగు తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే అది కొంచెం పెరుగు అనేది దగ్గర పడ్డాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలు ఉంటుంది కదా, ఆ కొబ్బరి పాలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పాలు వేయడంలో కూడా మామూలుగా ఉత్త బిర్యానీ చేసుకున్న మనము వాటర్ ప్లేస్లో ఇలా కొబ్బరి పాలు వేసుకుంటే కూడా దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మేము ఆల్రెడీ ఒకసారి ట్రై చేసాం, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అది మొత్తం కొబ్బరి పాలన్నీ మగ్గిపోయిన తర్వాత లాస్ట్ చివరిగా ఆలు వేసుకోవాలి. ఇక్కడ మనం 80% కుక్ అది బాయిల్ చేసి తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, కొంచెం క్రిస్పీగా వస్తుంది. నేను ఇక్కడ కొద్దిగా బాయిల్ అనేది కొద్దిగా ఎక్కువైంది కొంచెం, అందుకే ఎక్కువగా నేను కలపలేదండి. ఆ మసాలాలు అవంతా మామూలుగా ఎప్పుడైనా మనకి ఉప్పు ఎక్కువైనా మనకి ఏం చేస్తుంటారు, మామూలుగా గోధుమ పిండి ఉండలు వేయడం కానీ ఆలు వేయడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు అనేది చాలా తొందరగా పీల్చుకుంటుంది. సో మనం ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదు, ఆలుని ఒక 5 మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రేవీ తయారు చేసుకున్న గ్రేవీని అంతా ఒక సైడ్ పెట్టేసుకొని అదే ప్యాన్లో మనం నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలండి. దమ్ అంటే అలాగే చేస్తారు కదా. కొద్దిగా రైస్ వేసుకోవాలి. ఇక్కడ ఒకటి అది నిమ్మకాయ మర్చిపోయానండి. ఈ గ్రేవీలో నిమ్మకాయ అనేది కూడా వేసుకుని అది కూడా ఒక లేయర్గా వేసుకోవాలి. ఇది ఇలా చేసుకున్నాం. ఈ వాటర్ మనం ఉడికించిన బియ్యం వాటర్ని కూడా ఒక సైడ్కి తీసుకోవాలండి, మళ్ళీ ఫైనల్గా మనం వేసుకోవడానికి. అన్నీ పారబోసుకోవద్దండి. అలాగే పైన ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని కొద్దిగా గీ వేసుకోండి. ఇక్కడ మనం ఆయిల్ అనేది యూస్ చేయొద్దండి, మొత్తం మనం గీతోటే ప్రిపేర్ చేసుకుంటే అది ఇంట్లో తయారు చేసిన నెయ్యి కాబట్టి ఎంత యూస్ చేసినా ఏమీ కాదు. అండ్ తర్వాత ఆ లేయర్ అయిపోతే ఇంకొక మనం తీసుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ లేయర్ కూడా వేసేసుకోవాలి.
మేము మామూలుగా అయితే ఇది రెండు పూట్ల కన్నీ రైస్ చేసుకున్నాము. కాకపోతే బాగుందని చెప్పేసి నైట్ కొద్దిగానే మిగిలింది. అంత టేస్టీగా ఉంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదంతా లేయర్ వేసుకున్న తర్వాత మిగతా మన గ్రేవీ ఉంటుంది కదా, దాన్ని కూడా పైన పట్టేసుకోండి. ఇదంతా పట్టేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసుకోవాలండి. ఈ గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటే ఈ రైస్ మామూలుగా మనం ఈ ప్లేస్లో నార్మల్ రైస్ తోటి కూడా చేసుకోవచ్చు, అన్నీ ఒకేసారి కుక్కర్లో వేసి కూడా చేసుకోవచ్చు. కాకపోతే దేని టేస్ట్ దానికి ఉంటుందండి. దమ్ చేసే బిర్యానీ వేరే ఉంటుంది, నార్మల్గా మనం చేసుకున్న బిర్యానీ టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. ఇప్పుడు మనం మిగిలిన ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. మీరు ఇంకా కావాలి అనుకుంటే కొంచెం కుంకుమ పువ్వులో అది కుంకుమ పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని వాటిని కూడా వేసి పైన డెకరేట్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, మనం ఆయిల్ రైస్ చేసినప్పుడే మనకి కొద్దిగా వాటర్ అనేది గంజి అనేది మిగులుతుంది కదా, ఆ గంజి వాటర్తోనే మనము మళ్ళీ ఒకసారి అంత స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సైడ్లకు కొంచెం మనకి ఎంత మనకి బియ్యం అనేది అన్నం అనేది 80% వరకు కుక్ అవ్వాలండి. మనం చించితే బియ్యంని ఇట్లా చించితే చిరిగిపోయేటట్టుగా ఉంటే సరిపోతుంది. దానికి మనకి ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా ప్లేట్ పెట్టేసి బరువు కోసం నేను రోల్ పెట్టానండి, లేకపోతే పిండి చుట్టుముట్టు వేసినా సరిపోతుంది. ఇలా మనం ఇంకొక విషయం ఏంటంటే, ఇది రైస్ అయిన తర్వాత ఫస్ట్ ఒక 5 మినిట్స్ వరకు మీడియంలో పెట్టేసి లాస్ట్ ఒక 5 మినిట్స్ అనేది సిమ్లో పెట్టేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఒక 10-20 మినిట్స్ తర్వాతనే మీరు ఇలా ఓపెన్ చేయండి. మీకు అన్నం అనేది బిర్యానీ అనేది రెస్టారెంట్లో ఎలా పూలు పూలు వస్తుందో అంత బాగా వస్తుందండి. ఒక బియ్యంకి ఒకటి అన్నానికి అతుక్కోకుండా చక్కగా సేమ్ రెస్టారెంట్లో ఎలా వస్తుందో అలాగే వస్తుంది. కాకపోతే మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంబడే కాకుండా ఒక 10-20 మినిట్స్ అనేది అలాగే వదిలేసేయండి. అప్పుడు మీకు రైస్ అనేది బాగుంటుంది, అలాగే మొత్తం మగ్గిపోతుంది కాబట్టి ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇందులో మేము రైతా ఏం చేసుకున్నామంటే మామూలుగా ఆనియన్స్ వేసుకుంటారు కదా, మీరు ఆనియన్స్తో పాటు కీరా దోశ ఉంటుంది కదా, వాటిని సన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసి అది అలాగే ఆనియన్స్ వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. పోపు కూడా అవసరం లేదండి, అలాగే తినేసేయచ్చు. అండ్ మంచికి మనకి ఆనియన్స్ తీసుకున్నాము, లేదు అంటే మిర్చి కూడా వేసుకోవచ్చు. మిర్చి మేము ఉగాది రోజు తిన్నాం కాబట్టి సద్దిపండుగ రోజు మేము మిర్చి చేసుకోలేదు, అందుకని ఆనియన్స్ తింటున్నాము. మిర్చి కూడా సూపర్గా ఉంటుందండి, మసాలా మిర్చి దీని కాంబినేషన్ అద్దరిపోతుంది. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. చెప్పాను కదా చీటింగ్ డే అని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, చీటింగ్ డే రోజు ఇది కూడా ప్రిపేర్ చేసుకోండి. మీరంతా ఫిదా అయిపోతారు ఈ బిర్యానీకి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంతగా ఊరిస్తున్నానంటే ఎంత టేస్టీగా ఉంటుందో మీరు ఊహకే ఇచ్చి పెడుతున్నాను.
మా పాప వాళ్ళు పెరుగు చట్నీ అంటే వీడియోస్లో చూసి ఒకసారి చెయ్యమ్మా ఒకసారి చెయ్యమ్మా అని చెప్తే చేశానండి. మేము 2 ఇయర్స్ నుంచి కరోనా టైం నుంచి ఇది ఖచ్చితంగా రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటాము. కాకపోతే ప్రాసెస్ అనేది కొద్దిగా ఎక్కువనే ఉంటుంది, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. చూసారు కదా ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.